హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసండి ట్రైబల్ ఏరియాలో అసలు మొక్కలు ఎంత బాగా పూసినాయో, అదేవిధంగా ఇక్కడ కరివేపాకు లేదా virajaajulu ఎలా పూసాయో చిన్న వీడియో అయితే నేను చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చివరి వరకు అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుందనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అయితే చాలా బాగుందండి. అసలు వర్షాకాలంలో గులాబీలు కానివ్వండి, virajaajulu, సన్నజాజులు చాలా బాగా పూస్తాయండి. అసలు ఇక్కడ మా ఏరియాలో చూడండి ఎంత బాగా పూసిందో. ఒక మొక్క అయితే విరగ పూసేసినాయండి గులాబీలు. చూపించాను కదా, అటువైపు ఇటువైపు చాలా బాగా పూసినాయండి. ఇంకా చాలా బాగా నచ్చిందనమాట. చూడండి, ఇక్కడైతే నేను కొంచెం కరివేపాకు అయితే తీసుకుంటున్నానండి, మాకు తెలిసిన వాళ్ళదే. కొంచెం ఇదంతా కూడా కరివేపాకు ఇంట్లో చాలా అవసరం కదండి. ఇలా బయటకు వచ్చినప్పుడల్లా నేను కరివేపాకు అయితే కొంచెం తీసుకొచ్చుకుంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే ఒక 10-15 డేస్ వరకు ఉంచుతానండి. అసలు ఎంత బాగుంది, అడవిలా ఉందండి కరివేపాకు. మంచి స్మెల్ వస్తుందన్నమాట. కర్రీస్లో కానీ పులిహోర ఇలాంటి వాటిలో దేనిలో వేసుకున్నా కూడా కమ్మటి వాసన అయితే వస్తుందండి. అసలు చూడండి ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుందండి. ఇక్కడ చూడండి virajaajulu విరగపూసినాయండి. ఇంకా ఇవంతా కూడా చాలా బాగుంది, ఇవంతా కూడా కోసామన్నమాట.
ఏమైనా ఉన్నాయి చూడు.
ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎంతైనా మన సొంత పెరట్లో పువ్వులు కానీ, మొక్కలు కానీ, కాయలు కానీ, పండ్లు కానీ చాలా బాగుంటాయండి మనకి. ఇంకా బయట మార్కెట్లో దొరికే వాటికంటే కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇదంతే విర్రగా పూసేసింది. ఇంకా పూలు నిన్నైతే కొయ్యలేదండి ఇంకా వీళ్ళు, అందుకని ఇంకా బాగా పూసింది. రేపటి మొగ్గలు కూడా చూసారు ఎంత బాగా పూసినాయో. నెక్స్ట్ మీకు ఒక చిన్న గులాబీ మొక్క అయితే చూపిస్తానండి. మంచి కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో ఈ కలరు, రేర్ అండి అది దొరకడం, చాలా బాగుంది. ఇంకా వర్షాకాలం కదండి, అంతా చిగుర్లు వచ్చేసి చాలా బాగుంటాయి అనమాట. ఇంకా ఫ్రెష్గా గులాబీలు అయితే విరగ పూసేస్తాయి. ఇంక ఇక్కడ విరజాజి పూలు అయితే మేము చాలా ఎక్కువ కోసుకున్నామండి, 2-3 మూరల కంటే ఎక్కువ అయినాయి ఫ్రెండ్స్. చూసారు కదండి ఎంత బాగున్నాయో. ఇవంతా కూడా కోసేసాను నేను.
అసలు మొగ్గలు చూసావు ఎలా ఉన్నాయో, అసలు ఎంత
బాగున్నాయండి.
బాగున్నాయి.
బాగున్నాయో అసలు.
ఇలాంటి చెట్టు మన ఇంటికాడ ఒకటి ఉంటే
కానీ జాగ్రత్తలు తీసుకునే వాళ్ళ దగ్గర ఎంత ఉండవమ్మా.
అవునండి, అవునండి.
ఉండవు.
బాగున్నాయిరా కదా, చాలా బాగున్నాయి.
స్కూల్కి పెట్టుకెళ్తుంది.
మొత్తానికైతే చాలా మొగ్గలు కోసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూసారండి virajaajulu అయితే ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి చూసారా, ఫ్రెష్ అనమాట. పింక్ రోజ్ అయితే సూపర్గా ఉందండి అసలు. నెక్స్ట్ వచ్చేసి సంపంగి అండి, ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట, పండిపోయింది. ఇంకా virajaajulu అయితే చాలా బాగా వచ్చినాయండి, ఎంత బాగున్నాయి చూడండి అసలు. అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారు. అసలు మనం కొన్నప్పుడు కూడా ఇలా ఇంత ఫ్రెష్గా ఏం దొరకవండి మనకి. అంటే మనం టైంకి కోస్తాం కదండి, అదే అమ్మేవాళ్ళు అయితే ముందు రోజు ఈవినింగో మార్నింగో కోసేస్తారు, ఇంత ఫ్రెష్గా ఉండవు, చిన్న సైజు ఉంటాయి చూసారా. ఇది పెద్ద దండ అవుతుందండి, నేను మాల కట్టి మీకు చూపించేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా పల్లెటూరులో కానీ ఇలాంటి మొక్కలు అవి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇప్పుడైతే నేను ఈ విరజాజులను అయితే మాల కట్టేస్తున్నానండి. ఇంకా చూడండి చాలా బాగా 2-3 మూరలు అయితే 2 దాటిని ఫ్రెండ్స్, 3 మూరలు కొంచెం తగ్గినట్టున్నాయి అనమాట. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంకా చూడండి ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ విరజాజి పూలు కానీ ఈ వీడియో కానీ ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా ఫంక్షన్కి ఈ virajaajulu ఏ శారీకైనా బాగుంటాయండి, ఏ కలర్ శారీకైనా నప్పుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.